ఓం శాంతి. పరిశీలన శక్తి గురించి ఒక చిన్న కథ. ఒక ఊర్లో చేపలు పట్టేవాడు ఉండేవాడు. అతను సముద్రంలో వేటకు వెళ్ళినప్పుడు అతడికి రత్నాలు దొరికేవి. వాటిని పోగు చేసేవాడు. కొద్ది రోజులకు రెండు సంచులు నిండుగా అవుతాయి. అవి తన వద్ద ఉంచుకోవడం ఇష్టం లేక తన యజమానికి ఇచ్చి తన కూతురు పెళ్లికి ఆభరణాలు చేయించుకోమని చెప్తాడు. యజమాని సంతోషించి వాటిని తన భార్యకు ఇస్తాడు. దీనికి ప్రతిఫలంగా జాలరిని రెండు కోరికలు కోరుకోమంటాడు. మొదటి సంచికి ప్రతిఫలంగా ఒక నీటి సరస్సును, రెండవ సంచికి ప్రతిఫలంగా ఒక బావిని కోరుకుంటాడు. రెండు సంచులలో సమాన సంఖ్యలో వజ్రాలు ఉండగా రెండు కోరికలు సమానంగా కోరుకోకుండా కోరికలలో వ్యత్యాసం ఎందుకు చూపించావని యజమాని చేపలు పట్టేవాడిని అడుగుతాడు. అందుకు చేపలు పట్టేవాడు, రెండు సంచులు సమానం కావయ్యా, మొదటి సంచిలోని వజ్రాలు నిజమైనవి, రెండవ సంచిలోని వజ్రాలు నకిలీవి అని చెప్తాడు. భార్య అప్పటికే రెండు సంచులను కలిపేసింది. యజమాని తానే సేవకులను పిలిచి నకిలీ వజ్రాలను వేరు చేయమని చెప్తాడు. నకిలీ వజ్రాలు కూడా అసలీ వజ్రాలలాగా సమాన రంగు, సమాన మెరుపు ఉన్న కారణం చేత సేవకులు వాటిని వేరు చేయలేకపోయారు. కానీ అందులో ఒక తెలివైన సేవకుడు ముందుకొచ్చి, నాకు పది నిమిషాల సమయం ఇవ్వండి, నేను వేరు చేస్తానంటాడు. అన్ని వజ్రాలను వేడిగా ఉన్న సూర్యకాంతిలో ఉంచుతాడు. కొన్ని వజ్రాలు వేడిని గ్రహిస్తాయి, కొన్ని వేడిని గ్రహించవు. వేడిని గ్రహించినవి నకిలీ వజ్రాలు, చల్లగా ఉన్నవి అసలైన వజ్రాలు అని ఆ సేవకుడు చెప్తాడు. ఈ కథలో మనం గ్రహించాల్సిన నీతి ఏమిటి అంటే, మెరిసేదంతా బంగారం కాదు, పై మెరుగులను చూసి మోసపోరాదు. ఈ జగన్నాటకంలో అనేక పాత్రధారులు ఉంటారు కదా. మంచి వాళ్ళు ఉంటారు, మంచిగా నటించే వాళ్ళు కూడా ఉంటారు. మనలో ఉన్న పరిశీలనా శక్తి ద్వారా మంచిని, చెడును, వాస్తవాన్ని, అవాస్తవాన్ని గుర్తించగలుగుతాము. మరియు మన విజయానికి ఈ పరిశీలన శక్తి ఉపయోగపడుతుంది. ఈ పరిశీలన శక్తిని పొందడానికి ప్రతినిత్యం రాజయోగా మెడిటేషన్ యొక్క అభ్యాసం చేస్తే చాలా బాగుంటుంది. ఓం శాంతి.